జీవజలపు నదులు వలె ఏం చేయాలంట? పారాలి, పారాలి. అందుకు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నీ విషయమై దేవుని యొక్క తలంపు అంత గొప్పదండి, ఎంతో గొప్పది. అందుకే బైబిల్ చెప్తుంది, యెహోవా నీ కృప ఆకాశమునంటుతున్నదంట. దేవుని కృప ఎంత? అంత కృప. ఎందుకంటే మనకి దేవుడు అంటే ఏదో సామాన్యంగా తీసుకోవద్దండి. దేవుడు నిన్ను రక్షించుకున్నాడంటే ఒక ఉద్దేశం ఉంది. నేను ఉన్నతమైన వ్యక్తిగా ఉంచాలని చూస్తున్నాడు. నీవేదో ఎస్సీ ఎస్టీగా, లేకపోతే ఏదో నువ్వు కమ్మ, కాపు, రెడ్డి, ముస్లిం, నీ జాతిలో నువ్వు ఉండాలనే దేవుని ఉద్దేశము కాదు. నేను ఉన్నతమైనటువంటి వ్యక్తిగా చేయాలని దేవుడు కోరుతున్నాడు. కనుకనే మరి ఒక పాపాత్మురాలు కావచ్చు, వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీ కావచ్చు, 4వ అధ్యాయంలో ఉన్న సమర స్త్రీ కావచ్చు, లేకపోతే 1వ అధ్యాయంలో ఉన్నటువంటి ఫిలిప్పు, నతనయేలు, మరి వీళ్ళంతా కూడా మనం చూస్తుంటాం యాకోబు, వీళ్ళంతా ఏం చేస్తున్నారు?